సిద్ధం సభతో సమరభేరి మోగించనుంది వైసీపీ ఆఖరి సిద్ధం సభకు బాపట్ల జిల్లా మేదరమెట్లలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి ఈ సభకు సుమారు పదిహేను లక్షల మందిని తరలి వస్తారని అంచనా వేస్తున్నారు ఈ సభలో సీఎం జగన్ ప్రసంగం కీలకం కానుంది టీడీపీ జనసేన బీజేపీ పొత్తు ఖరారు కావడంతో సీఎం జగన్ ఎలా రియాక్ట్ అవుతారు సిద్ధం వేదికపై నుంచి విపక్షాలపై ఎలాంటి విమర్శలు చేస్తారు అన్నది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది అలాగే ఎన్నికల హామీల ప్రకటన కూడా ఉంటుందని చెబుతున్నాయి వైసీపీ వర్గాలు దీంతో అందరి చూపు సిద్ధం సభ వైపే ఉంది బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం మేదరమెట్లలో జరిగే సిద్ధం సభను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కనీబిని ఎరుగని రీతిలో సభను నిర్వహించబోతోంది ఎన్నికల నోటిఫికేషన్కు మరికొన్ని రోజులే ఉండటంతో సిద్ధం సభ ద్వారా పార్టీ శ్రేణుల్ని ఎన్నికలకు సంసిద్ధం చేస్తున్నారు సీఎం జగన్ దక్షిణ కోస్తాలోని గుంటూరు బాపట్ల పల్నాడు ప్రకాశం నెల్లూరు తిరుపతి జిల్లాల్లోని నలభై నాలుగు నియోజకవర్గాల నుంచి సుమారు పదిహేను లక్షల మంది ఈ సభకు హాజరవుతారని అంచనా వేస్తోంది వైసీపీ ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ సభ ద్వారా ప్రజలకు వివరించనున్నారు సీఎం జగన్ అంతేకాదు తిరిగి అధికారంలోకి వస్తే రాబోయే ఐదేళ్లలో ఏం చేయబోతున్నారో కూడా చెప్పబోతున్నారు ఇప్పటికే భీమిలి ఏలూరు రాప్తాడులో మూడు సిద్ధం సభల్ని నిర్వహించింది వైసీపీ ఇప్పుడు మేదరమెట్లలో జరిగే సిద్ధం సభ నాలుగోది ఆఖరిది కూడా ఈ సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు సిద్ధం సభకు పదిహేను లక్షల మంది వస్తారన్న అంచనాలు ఉండటంతో పోలీసులు అందుకు తగ్గ భద్రత ఏర్పాట్లు చేశారు సుమారు నాలుగు వేల రెండు వందల మంది పోలీసు అధికారులు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశారు నలుగురు ఎస్పీలు పద్నాలుగు మంది అడిషనల్ ఎస్పీలు ఇరవై ఒక్క మంది డిఎస్పీలు తొంభై రెండు మంది సీఐలు రెండు వందల తొంభై రెండు మంది ఎస్ఐలతో పాటు ఏఆర్ నుంచి నాలుగు వందల మంది స్పెషల్ ఫోర్స్ సుమారు నూట అరవై మందితో బందోబస్తు నిర్వహిస్తున్నారు మూడు వందల ముప్పై ఎనిమిది ఎకరాల్లో ఇరవై ఎనిమిది పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేశారు ఇప్పటి వరకు నిర్వహించిన సభల్లో టీడీపీ జనసేన కూటమినే టార్గెట్ చేశారు సీఎం జగన్ ఇప్పుడు టీడీపీ జనసేనకు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా తోడైంది మరి మేదరమెట్ల సిద్ధం సభలో సీఎం జగన్ బీజేపీని కూడా టార్గెట్ చేస్తారా కమలం పార్టీపై కూడా విమర్శలు గుప్పిస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది